సార్, చాలా సందర్భాల్లో మనం చూస్తూ ఉంటాము, ఎవరైతే ఇంటిపైన లోన్ తీసుకుని ఉంటారో, మార్టిగేజ్ తీసుకుని ఉంటారో, లేకపోతే ఇల్లు కొనడానికి బ్యాంక్ దగ్గర నుంచి లోన్స్ తీసుకుంటారో, సడన్గా అడ్వకేట్ కమిషనర్ వచ్చి ఇంటికి ఒక కాగితం అతికించేసి ఇంకో 15 రోజుల్లో మీరు ఇల్లు ఖాళీ చేయాలి, మేము సీల్ వేసేస్తాము అని అంటారు. ఆ తర్వాత ఏం చేయాలో చాలా మందికి అవగాహన లేదు సార్.
కరెక్ట్. ఏమవుతుందంటే మేడం, అది సెక్షన్ 14 కింద మెజిస్ట్రేట్ దగ్గరికి వెళ్ళి వారెంట్ తీసుకొని వచ్చి పోలీస్ వాళ్ళ సహాయం తీసుకొని మరి వచ్చి ఇల్లు ఖాళీ చేయించి సీజ్ చేస్తానికి ప్రయత్నిస్తారు. అది వాళ్ళు చేసే చివరి ప్రయత్నం. మొట్టమొదటిగా వాళ్ళు 2 నోటీసులు పంపించినప్పుడే మీరు తగిన జాగ్రత్తలు తీసుకుంటే ఇక్కడ వరకు రాదు. సరే, మీరు తగిన జాగ్రత్తలు తీసుకోలేదు, అడ్వకేట్ కమిషన్ డైరెక్ట్గా వచ్చేస్తారు. ఏ నోటీసు మీరు ఒకవేళ అందుకోలేకపోతే, అప్పటికి అందుకున్నా కూడా వాళ్ళు వచ్చి మీ చేతికి ఏదైనా నోటీస్ ఇస్తే 15 రోజులే టైం ఉందని మీరు కంగారు పడకుండా వెంటనే మీరు ఒక అడ్వకేట్ని సంప్రదిస్తే debt recovery ట్రిబ్యునల్ అని ఒక కోర్టు ఉంటుంది. ఆ కోర్టుకి వెళ్ళి ఆ ప్రొసీడింగ్స్ని స్టే చేసుకొని మళ్ళీ బ్యాంకు వాళ్ళతోటి మాట్లాడి జడ్జి గారికి ఏదుందో విన్నపించుకొని కొంచెం టైం తీసుకొని దాన్ని ఎట్లా సెటిల్ చేయాలో మనం ఆలోచించుకొని వెళ్ళొచ్చు. అనవసరంగా కంగారు పడి డిప్రెషన్కి వెళ్ళొద్దు అని నేను చెప్తున్నాను.